సభ ద్వారా తీపి కబురు అందించాలని మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని మంత్రి గారిని కోరుతున్నా శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారు అధ్యక్ష దయ్యాలు వేదాల వల్ల ఇచ్చినట్టుగా పది సంవత్సరాలుగా ఆర్టీసీను చంపి ఆర్టీసీ ఉంటుందా పోతుందా తీసేస్తామనేటువంటి పరిస్థితుల ఒక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్ అయిన ఎండిగా పెట్టి ఆర్టీసీకి జవాబు చెప్తున్నా జవాబు మీరు మీరు జవాబు చెప్తా ఉన్నా ఎలా పది సంవత్సరాలుగా ఎప్పుడైతే మనం కమిటీ కాలేమో కమిటీ కాలేమో ఒక కమిటీ వేసి ఒక కమిటీ వేసి పది సంవత్సరాలుగా చేయనటువంటి వీళ్ళు ఎలక్షన్ల ముందట ఎటువంటి సంప్రదింపులు లేకుండా ఏమి చర్చలు లేకుండా కనీసం ఆర్టీసీ యాజమాన్యంతో కూడా మాట్లాడకుండా ఆధర పదర తీసుకొచ్చి మళ్ళీ దానికి రాజకీయ రంగం పులవడానికి కార్మికులను రెచ్చగొట్టి గవర్నర్ అనుమతిస్తలేరు గవర్నర్ దగ్గర ఇంటికి పోయి ప్రొటెస్ట్ చేయించేటువంటి రాజనీతి చేసిన వీళ్ళు ఇలా మాట్లాడితే ఆర్టీసీ కార్మికులకు సంబంధించి గౌరవ సభ్యులు అడిగినట్టుగా గౌరవ సభ్యులు అడిగినట్టుగా ఆన్సర్ చెప్తున్నా ఒప్పుకోండి అదేవిధంగా రోజు తప్పకుండా తప్పకుండా సార్ అసలు వీళ్ళు కార్మిక సంస్థలు రద్దు చేసి ఇవాళ యూనియన్లకు సంబంధించినటువంటి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఇలా పునరుద్ధరణ గురించి వాళ్ళకి ఎవరు రద్దు చేసినారు ఎందుకు రద్దు చేసారో ముందు మీరు ఆ కార్మికులకు క్షమాపణ చెప్పి ముందు అడగండి ఒక్కసారి మీరు మీరు యూనియన్లు రద్దు చేసి మీరు ఆర్టీసీ గౌరవ అధ్యక్షులు మీరు మీ కుటుంబ సభ్యులు ఉండి వాళ్ళు అన్నమో రామచంద్ర అంటుంటే కూడా చచ్చిపోతే కూడా యాభై రోజులు సమయం పట్టించుకోని మీరు ఒక్క బస్సు అధ్యక్ష పది సంవత్సరాలుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బరాబరిగా ప్రభుత్వం బస్సులు ఉన్నది అంతే కాదు రెండు వేల పదమూడు నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి రెండు వందల ఎనభై కోట్ల బకాయిలను మేము బాండ్ రూపంలో ఎనభై కోట్లు పేమెంట్ అయింది ఆన్లైన్ లో ఇతర అవసరాల కలుగుతా ఉంది ఇంకొక అడిగినారు అధ్యక్ష మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులకు సంబంధించిన పిఎఫ్ కావచ్చు కోఆపరేటివ్ చేస్తే ఒక రూపాయి ముట్టలే నాలుగు వేల కోట్ల బకాయిలు వాళ్ళ సంస్థ కార్మికులు సొమ్ము వాడుకున్నారు అధ్యక్ష ఇవాళ ఆర్టీసీ ఏడు వేల కోట్ల అప్పులతో మాకు అప్పచెప్పితే ఈ రోజు ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద నెలకు మూడు వందల కోట్లు అధ్యక్ష ఇప్పటికే ఇప్పటికే డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేస్తే అధ్యక్ష ఇరవై నాలుగు వందల కోట్ల రూపాయలు ఆ మహిళల పేరు మీద వచ్చినటువంటి జొమ్మలు ఇరవై రెండు లక్ష రెండు వేల రూపాయల రెండు వేల రూపాయల రెండు వేల కోట్లను ప్రభుత్వం తరఫున ఆర్టీసీకి ఇచ్చినాం ఆర్టీసీ ఇంకొక మాట చెప్తా ఉన్నారు కారుణ్య నియామకాలకు సంబంధించి అధ్యక్ష కారుణ్య నియామకాల పాలసీ ఎవరు తెచ్చినా ఇంకా సరళీకృతం చేసి ఈరోజు ఆర్టీసీ కార్మికుల కుటుంబాలందరికి కూడా ఆధారం ఇస్తా ఉన్నాం మేమేం ఎన్నడే జీవోలు మార్చలే తప్పకుండా ఆర్టీసీ కార్మికుల కుటుంబాల నుంచి చనిపోయిన వాళ్ళతో పాటుగా ఆరోగ్యం బాగలేనటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు అనే పాలసీ తీసుకొచ్చాం అధ్యక్ష ఆర్టీసీ తార్నాక హాస్పిటల్ కూడా ఇవ్వాలనే మొన్ననే ఎంఆర్ఐతో పాటుగా సిటీ స్కాన్ తీసుకొచ్చి క్యాచ్ లాభదాకా అభివృద్ధి చేసి ఆర్టీసీ కార్మికులతో పాటుగా అనేకపోయే ప్రయత్నం చేస్తారు అధ్యక్ష అదేవిధంగా ఈ రోజు నలభై ఐదు లక్షలు ప్రయాణం చేసే సంస్థ నలభై ఐదు లక్షలు ప్రయాణం చేసే సంస్థ యాభై ఆరు లక్షల మందిని ప్రయాణం చేస్తున్నారు అధ్యక్ష ఈరోజు అంతేకాదు మూడు వేల కొత్త బస్సులకు సంబంధించి వారు అడుగుతా ఉన్నారు వాళ్ళు అడుగుతా ఉన్నారు ఉద్యోగాలు ఉద్యోగాలకు సంబంధించి అడుగుతా ఉన్నారు మూడు వేల ముప్పై ఐదు మంది ఉద్యోగులకు నియామక ఒక నిమిషాలు రావు అధ్యక్ష ఆర్టీసీ వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నా నా సంస్థలో ఉన్నటువంటి ఆర్టీసీ డ్రైవర్లు కండక్టర్లందరికీ సభా వేదిక ద్వారా మా ప్రభుత్వం తరఫు అభినందన తెలియము అధ్యక్ష అవును ఓవర్లోడ్ అవుతా ఉంది కానీ ఓవర్లోడ్ చేస్తే కూడా పని భారం పెరిగిన మాట వాస్తవం కానీ వాళ్ళందరికి డబల్ పేమెంట్ ఇస్తాం అధ్యక్ష ఎనిమిది గంటల తర్వాత పనిచేసే వాళ్లకు వాళ్ళ శ్రమతోపుడు చేయదని మీ దగ్గర బస్సులు ఎక్కడో లేడు మా దగ్గర వంద శాతం ఇలా తొంభై ఐదు పర్సెంట్ ఆక్యుపెన్స్ ఉంది అధ్యక్ష నష్టాల నుంచి తీసుకొని లాభాల పాటేలా ఈ మూడు నెలలకు తీసుకుంటే ఆపరేషన్ లాస్ట్ నుంచి ఓడికే మై బయటకు పోతారు ఆర్పిసి ఉంటలో ఉండేటువంటి నేను చెప్పిన అధ్యక్ష ఒక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఈ సందర్భంలో చెప్పాలంటే చెప్పడం వల్ల బందు ఎగ్జిక్యూటివ్ రియా డైరెక్టర్ ఎమ్ డిగె పెట్టి సంస్థ నడిపిన దక్ష యాభై రోజులు సమ్మె వేస్తే పట్టించుకోలేదు అధ్యక్ష వీళ్ళు ఎలా కమిటీ ఆకపోవడంతో ఒక కమిటీ చేసి ఇక దోపిడీ ఎలక్షన్ అమ్మకంటే యాభై వేలు ఆర్పిసి కుటుంబాలు వ్యతిరేకిస్తున్నాయి మనం గెలవలేం కావచ్చు అనేటువంటి ఆలోచనతో ఆర్పిసి కార్మికులకు ఒక ఈ భూతత్వ రేటు చూపించారు అధ్యక్ష అయినా వాళ్ళు ఇవాళ ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు కాబట్టి మీరు పెండింగ్ లో ఉన్నటువంటి రెండు వేల పదిహేడు నుంచి ఇరవై ట్వంటీ వన్ పర్సెంట్ వాళ్ళతో పాటుగా రెండు వేల పదమూడు నుంచి బకాయిలు వరి అధ్యక్ష బకాయిలు రెండు వందల ఎనభై కోట్లు శాంక్షన్ చేసాం అవును పంపిణీలో జాప్యం జరుగుతున్న తప్పకుండా ఈ వేదిక ద్వారా ఈ సభ ద్వారా ఇప్పటికే ప్రభుత్వం ఎనిమిది వేల ఎనభై కోట్లు ఇచ్చింది మిగతా కూడా ఇష్టమనే మాట మనం చేస్తా ఉన్నా అదేవిధంగా ఈ రోజు వాళ్ళు ఏదైతే బాదరా అధ్యక్ష డేటు పదిహేనవ తారీఖు ఇరవై తొమ్మిదవ తేదీ నాడు వీళ్ళు కేబినెట్ చేసి దాని తర్వాత పది తారీఖు నా నోటిఫికేషన్ వచ్చింది అధ్యక్షులు దీని గురించి మాట్లాడతారు ముసలిఖర్ కలుస్తారు నిజంగా ఆర్టీసీ కార్మికులకు ముందు చిత్తశుద్ధి ఉంటే పది సంవత్సరాలుగా ఆర్టీసీని ఎందుకు చంపే ప్రయత్నం చేశారు ఆర్టీసీని మొత్తంగా ఆస్తులను వాళ్ళ సంస్థలో ఉన్నటువంటి వాళ్ళ పార్టీ నాయకులకు ఆర్టీ అప్పనంగా అప్పినటువంటి పరిస్థితి కాదు అధ్యక్ష ఇలా తక్కువ ధరలకు అప్పి మేము మీ శాసన సభ్యుల ఆనాడు మీ ఇష్టం ఉన్నట్టుగా ఆర్టీసీ ఆస్తులు ఇచ్చుకున్నటువంటి పరిస్థితి కాదు అధ్యక్ష ఈ రోజు ఇటువంటి పరిస్థితులల్ల గౌరవ సభ్యులు ఆనాడు ఆర్టీసీల సంక్షేమానికి కృషి చేస్తా అని ఆయన మాట ముఖ్యమంత్రి గారు వినకపోతే ఇటు ఆర్టీసీ కార్మికుల ఒత్తిడి అటు పెట్టి ఆఖరి సంఘాలనే బద్దు చేసినటువంటి వీళ్ళు ఇలా వీళ్ళు మాట్లాడతా అధ్యక్ష అందుకే తప్పకుండా మా ప్రభుత్వానికి ఆర్టీసీ సంక్షేమం ప్రజల రవాణా సౌకర్యం ఆ విధంగా కార్మికుల సంక్షేమం మా బాధ్యత మేము ఈ మూడు అంశాలను పూర్తిగా తీసుకొని ఎక్కడ కూడా ఆర్టీసీకి అన్యాయం జరగకుండా కార్మికులకు సంబంధించి తప్పకుండా భవిష్యత్తులో అన్ని రకాల చర్యలు తీసుకుంటాం అనేటువంటి మాట మనం చేస్తూ ఈరోజు ఆర్టీసీకి సంబంధించి మాట్లాడే నైతిక హక్కు కూడా టిఆర్ఎస్ పార్టీ సభ్యులకు అందులో హరీష్ రావు గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు ఆర్టీసీకి ఏ విధంగా సహకారం చేస్తున్నాడు కానీ బడ్జెట్ లో పదిహేను వందల కోట్లు పెడతారు నాలుగు వందల కోట్లు కూడా లెక్క మొత్తంగా వారికి నేను లిఖిత పూర్వకంగా మీ ద్వారా పంపిస్తా అధ్యక్ష వీళ్ళు మాట్లాడతాట్లు అధ్యక్ష ఇవాళ మేము రెండు వేల నాలుగు వందల కోట్లు మహిళ మహాలక్ష్మి కింది ఇచ్చినటువంటి సొమ్ములో దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే ఆర్టీసీకి ఇచ్చినాం రెండు వందల ఎనభై కోట్ల బాండ్ రూపంలో ఎనభై కోట్లు ఇచ్చినాం ఇరవై ఒక్క శాతం పీఆర్సీ ముప్పై ఐదు కోట్లు అదనం భారే పడుతున్నా ఇలా ఆర్టీసీ మేము నిర్ణయం తీసుకున్నాం భవిష్యత్తులో అన్ని రకాల ఆర్టీసీ సంక్షేమానికి సంబంధించి నిర్ణయాలు తీసుకున్నాం అధ్యక్ష ఒకసారి వాళ్ళు అడగండి ఇవన్నీ మాట్లాడిన వాళ్ళు వాళ్ళ ఆరుమూరు ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు వాళ్ళ ఆనాడు ఉన్నటువంటి ఎంపీ లేదు ఇంకొక గతంలో ఉన్నటువంటి ఎంపీ ఇవన్నీ తీసుకున్న ఆస్తులు ఆనాడు మీకేమనిపి అధ్యక్ష ఆర్టీసీ సంక్షేమం ఆనాడు ఎనవలేదా నేను అన్నిటికంటే ఒక ప్రశ్న అడుగుతాను వీళ్ళను అసలు ఆర్టీసీ లాంటి సంస్థకు ఇవాళ ఒక రిటైర్డ్ ఈడీని ఎందుకు ఎండి పెట్టినారో చెప్పమని అడుగుతూ తప్పకుండా మరొక్కసారి ప్రభుత్వం పక్షాన మీ ద్వారా సభందరి కూడా సమస్త ఆర్టీసీ కార్మికులు చెప్తాం తప్పకుండా ప్రభుత్వం ఈ అంశం పరిశీలన ఉంది వాళ్ళు కమిటీ కాక ఒక కమిటీ వేసి జాప్యం చేసి ఉండొచ్చు మేము దాని మీద చర్చల ప్రకృతి